ఈ రాజమండ్రిలో కంబాల చెరువు సెంటర్లో అన్నమాట చిరంజీవి పార్క్ అంటారు దీన్ని. ఎలివేట్ చేశారు ఈ మధ్యనే. డాక్టర్ పద్మవిభూషణ్ చిరంజీవి గారి యొక్క పార్క్ అన్నమాట. చూడండి, ఇందులో అంటే జాతీయ పోరాటంలో, జాతీయ స్వతంత్రోద్యమంలో పాల్గొనేటువంటి ఈ యొక్క వీరులు, అంటే స్వాతంత్ర సమరయోధుల గురించి మనం ఒక తెలిపే ఒక ఘట్టం అన్నమాట ఇది. అంటే అడవిలో, అంటే ఈ ఏజెన్సీలో ఉన్నటువంటి గిరిజనులు స్వాతంత్రోద్యమ పోరాటంలో అల్లూరి సీతారామరాజుకి వెనకాల బాసటగా ఉండి ఈ యొక్క స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న వాళ్ళ యొక్క విగ్రహాలు ఇక్కడ ఈ పార్కులో పెట్టడం జరిగింది. ఒక్కసారి చూడండి. ఇది అంటే ఏం లేదు, ఇది బాగానే ఉంది, కానీ చిన్న సూచన, ఇది ఎవరు ఎవరు ఏమిటి అనేది కింద రాసి ఉన్నట్లయితే బాగుండిపోను. అది లేకపోవడం వల్ల ఏంటంటే స్పష్టత అనేది లేదన్నమాట. జాతీయ నాయకులు ఉన్నారు, వీళ్ళంతా కూడా యోధులే, వాళ్ళు అంతా కూడా స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు ఏజెన్సీ ప్రాంతంలో ఉండి. కానీ ఏంటంటే ఇది వీళ్ళు ఎవరు ఏమిటి అంటే అల్లూరి సీతారామరాజు ఒకటే మనకు ఫెమిలియర్ అయ్యారు, కానీ మనకు కనిపిస్తుంది, తెలుస్తుంది. కానీ తక్కువ వాళ్ళు వెనకాల ఉన్న వాళ్ళు ఏంటంటే మరి గాము గంటం దొర, మలుదొర వీళ్ళు ఉంటారు. వీళ్ళు ఎవరు ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. కానీ ఏంటంటే ఏమైనా సరే విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు గారి యొక్క విగ్రహాన్ని ఒక్కసారి చూడండి. ఒక్కసారి ఇది ఒకసారి అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం మాట ఇది. అది ఈ పక్క నుంచి అయితే మంచి బాగా కనిపిస్తుంది ఎలివేషన్. ఒకసారి చూడండి. ఇది రాజమండ్రిలో ఎవరైనా వచ్చినట్లయితే రాజమండ్రిలో ఈ యొక్క చిరంజీవి పార్క్ అంటే ఎవరైనా చెప్తారు అన్నమాట. ఇది ఒకసారి మాట. అంటే ఈ పక్క నుంచి ఇటు దేవి చౌక్ పోవడానికి, ఇటు కంబాచేరు నుంచి ఇటు లాలాచెరువు వెళ్ళడానికి కూడా ఉంటుంది అటు. చూడండి, స్పష్టంగా కనిపిస్తున్నాయా అదన్నమాట. ఇది ఈ యొక్క విగ్రహం చూడండి. ఆనాడు ఏంటంటే గిరిజన బిడ్డలు పిల్లలను కూడా సంఖలో పెట్టుకుని వాళ్ళు పోరాటంలో పాల్గొనేటువంటి ఘట్టం అన్నమాట ఇది. చూసారా? అంటే జల్ జమీన్ అని అంటే అక్కడ ఆదిలాబాద్ జిల్లాలో కానివ్వండి, లేకపోతే ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో కానివ్వండి, మన్యంలో కానివ్వండి జరిగినంటే పోరాటంలో స్వాతంత్ర సమరయోధులు మాట వీళ్ళంతా కూడా. చూశారు కదా మీరు అది మాట. ఇది ఒక స్వాతంత్ర స్ఫూర్తి మాట పిల్లలకి, విద్యార్థులకి. పేరెంట్స్ వచ్చినప్పుడు సరదాగా చూపించాలన్నమాట. ఇంకో మదర్ తెరిసా విగ్రహాన్ని కూడా ఉంచారు ఇక్కడ నగర చిరంజీవి యువత మాట. అది ఎందుకంటే ఇటువంటి చూడడం వల్ల ఏంటంటే ఒక స్వాతంత్ర స్ఫూర్తి అనేది కలుగుతుంది మాట మనకు. అందుకంటే ఇది మాట. ఇది అంతా కూడా చూసారా, Chiranjeevi park, doctor Padma Vibhushan megastar మాట వారి పేరు మీద ఇదంతా ఇది పార్క్ మాట. కానీ జనాలు ఎవరూ పెద్ద ఎవరూ లేరు, రావటం లేదు. కానీ ఏంటంటే రావాలి, ఎక్కువ విజిట్ చేయాలి. ఇది కూడా ఓపెన్ పార్క్ కదా, అంటే మనకి ఇటువంటి దానికి వచ్చినట్లయితే మనకి కొంత అవగాహన కలుగుతుంది అన్నమాట. స్వాతంత్ర సమరయోధులు వీళ్ళు మన్య ప్రాంతం సంబంధించినటువంటి యోధులు అన్నమాట. స్వాతంత్ర పోరాటంలో అడవిలో, ఏజెన్సీలో, మన్యసీమల్లో పోరాడినటువంటి యోధుల యొక్క పార్క్ మాట. ఓ రకంగా చెప్పాలంటే స్వాతంత్ర సమరయోధుల్లో ఏజెన్సీలో చేసింది.
బాగుందా? మీకు నచ్చిందా? మరొక్కసారి మీకు చూపిస్తాను. మరి అల్లూరి సీతారామరాజు ఏంటంటే నేను నా మటుకు నేను అల్లూరి సీతారామరాజు నాడాయాడినటువంటి ప్రాంతాల్లో పనిచేసినాడు కాబట్టి, అంటే రంపచోడవరం కానీ, లేకపోతే అడ్డతీగలు కానీ, లేకపోతే రాజవొమ్మంగి కానీ, అలాగే అంటే ఇటు మారేడుమిల్లి కానీ, చింతపల్లి కానీ, ఇవన్నీ కూడా నేను పనిచేసిన ప్రదేశం. చూడండి ఒక్కసారి ఆయనకి ఆ విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు గారికి మరొక్కసారి ఘన ఘన నివాళులు అర్పించుకున్నాం. జై హింద్. మీ doctor Chaganti Narasimharao, principal, retired principal. నమస్కారం. ఓకే, జై హింద్.